ఆధార్ కార్డుదారులు తమ సమాచారాన్ని ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి యుఐడిఏ అవకాశం కల్పించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించింది. అయితే ఇటీవల ఈ సేవలకు చివరి తేదీగా జూన్ రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగును యుఐడిఏఐ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే నేటితో ఆ గడువు ముగుస్తుండగా మరోసారి ప్రజలకు ఉపశమనం కలిగించేలా యుఐడిఏఐ నిర్ణయం తీసుకుంది. ఈ గడువును మరో ఏడాది పొడిగించినట్టుగా తెలిపింది. దేశ ప్రజలు ఆధార్ కార్డులలో తమ సమాచారాన్ని ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగు చివరి తేదీ వరకు అవకాశం కల్పిస్తున్నట్టుగా పేర్కొంది. ఈ నిర్ణయం లక్షలాది మంది ఆధార్ కార్డు హోల్డర్లకు ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. ఉయిదాయి ఉచిత ఆన్లైన్ డాక్యుమెంట్ అప్లోడ్ సౌకర్యాన్ని రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగు వరకు పొడిగించింది. లక్షలాది మంది ఆధార్ నంబర్ హోల్డర్లకు ప్రయోజనం చేకూర్చడానికి ఈ ఉచిత సేవ మాయిఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఉయిదాయి ప్రజలు తమ ఆధార్కు డాక్యుమెంట్స్ను అప్డేట్ చేయమని కోరుతుంది అని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఎక్స్లో పోస్టు చేసింది. దీంతో మరో ఏడాది వరకు ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ చేయాలనుకునేవారు H T T P S colon slash slash M Y A D H R U I D A G O V I N website Aadhaar number, mobile number సాయంతో లాగిన్ అయి వివరాలను ఉచితంగానే అప్డేట్ చేసుకోవచ్చు. అయితే పది ఏళ్ల కింద ఆధార్ కార్డు పొంది అప్పటి నుంచి ఒక్కసారి కూడా డాక్యుమెంట్స్ అప్డేట్ చేయని వారు వారి వివరాలను అప్డేట్ చేయాలని యుఐడిఏ చెబుతుంది. ఆధార్ రూల్స్ ప్రకారం తమకు కార్డు జారీ చేసినప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి వారి గుర్తింపుకు సంబంధించి వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటి చిరునామా మారినా కూడా వెంటనే ఆ మేరకు ప్రూఫ్స్ను అప్లోడ్ చేసి మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫోన్ నంబర్ లింక్ సంబంధించి యాక్టివ్ నంబర్ ఉండేలా చూసుకోవాలి. రెగ్యులర్ అప్డేట్లు ఆధార్లోని సమాచారం ప్రస్తుత డాక్యుమెంటేషన్కు అనుగుణంగా ఉండేలా చూస్తాయి. తద్వారా ఎక్కడైనా ఆధార్ వినియోగించేటప్పుడు ఇబ్బందులు ఎదురుకాకుండా చూస్తుంది. అయితే ఆన్లైన్లో ఆధార్ బయోమెట్రిక్ సమాచారం అప్డేట్ చేసేందుకు అవకాశం లేదు. ఆధార్ హోల్డర్ బయోమెట్రిక్స్ను అప్డేట్ చేసుకోవాలంటే వారు సమీపంలోని ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లి రుసుము చెల్లించి ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. అయినప్పటికీ మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు కాల్ చేయడం ద్వారా సమాధానాలు తెలుసుకోవచ్చు.
అలాగే help UIDAI dot gov dot కు మెయిల్ చేయవచ్చు. మీ ఆధార్ వివరాలను ఆన్లైన్లో ఉచితంగా ఎలా అప్డేట్ చేసుకోవాలంటే H T T P S colon slash slash M Y A D H A R U I D A G O V I N స్లాష్కి వెళ్లి మీ ఆధార్ నంబర్, క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు వచ్చిన వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ ఉపయోగించి లాగిన్ అవ్వాలి. మీ ప్రొఫైల్లో కనిపిస్తున్న గుర్తింపు, చిరునామా వివరాలను చెక్ చేయండి. ఆ వివరాలను పూర్తిగా పరిశీలించి సవరణ ఉంటే చేయాలి. ఆ తర్వాత పైన ఉన్న వివరాలు సరైనవని నేను ధృవీకరిస్తున్నాను అనే ట్యాబ్ పై క్లిక్ చేయండి. మీరు సమర్పించాలనుకుంటున్న డ్రాప్ డౌన్ మెను నుండి గుర్తింపు పత్రాన్ని ఎంచుకోండి. డ్రాప్ డౌన్ మెనూ నుంచి తగిన document, proof of identity, proof of address డాక్యుమెంట్లను ఎంచుకోవాలి. రకాలను ఎంచుకుని అందుకు సంబంధించిన స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ బటన్ పై క్లిక్ చేస్తే అప్డేట్ రిక్వెస్ట్ పూర్తి అవుతుంది. ఆ తర్వాత మీకు సర్వీస్ రిక్వెస్ట్ నంబరు వస్తుంది. దీనితో అప్డేట్ రిక్వెస్ట్ స్థితిని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. అన్ని వర్గాల వారికి అండగా నిలుస్తోంది. మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల క్రితం తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. ప్రతి విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో డబ్బులు వేసింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు పథకం వర్తించింది. పిల్లల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీలోని రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయనుంది. ఈ నెల ఇరవైవ తేదీన ఈ పథకం అమలు అవ్వనుంది. పీఎం కిసాన్ యోజన పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. మొత్తం మూడు విడతల్లో ఈ మొత్తం జమ కానుంది. పథకం మొదటి విడతలో భాగంగా అర్హులైన ఒక్కో రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు జమ కానున్నాయి. రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు జమ కానున్నాయి. మూడో విడతలో ఆరు వేల రూపాయలు జమ అవుతాయి.